ఆంధ్ర-ఛ‌త్తీస్‌ఘ‌డ్ స‌రిహ‌ద్దుల్లో పోలీసులకు, మావోయిస్టులకు భారీ ఎత్తున ఎదురుకాల్పులు జరిగాయి. ఈ సంఘటనలో ముగ్గురు పోలీసులు మృతి చెందగా సుమారు పన్నెండు మంది పోలీసులకు గాయాలైనట్లు సమాచారం. సరిహద్దుల్లో టేకులగూడెం క్యాంపు నుంచి మావోయిస్టుల కోసం కోబ్రా, డీఆర్‌జీ బలగాలు మంగళవారం ఉదయం గాలింపుకు వెళ్లారు. మంగళవారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో జోనగూడ, అలీగూడ అటవీ ప్రాంతానికి గాలింపు బలగాలు చేరుకోగానే మావోయిస్టులు ఒక్కసారిగా ముప్పేట దాడి చేశారు. మరోవైపు మందు పాత్రలు కూడా పేల్చారు. దీంతో గాలింపు బలగాలు కూడా తేరుకొని ధీటుగా ఎదురుకాల్పులు జరిపారు. ఈ సంఘటనలో ముగ్గురు పోలీసులు మృతి చెందగా మరో పన్నెండు మందికి గాయాలయ్యాయి. వీరిని హెలికాప్టర్లో రాయ్పూర్ ఆసుపత్రికి తరలించారు. ఎదురుకాల్పులను బస్తర్ ఐజీ సుందర్ రాజన్ ధృవీకరించారు. పోలీసులు జరిపిన కాల్పుల్లో ఎంతమంది నక్సలైట్లు మరణించారనేది ఇంకా తెలియరాలేదు. రెండు వేల ఇరవై ఒకటిలో ఇదే స్థలంలో నక్సలైట్లు ఆకస్మిక దాడిలో చిక్కుకుని ఇరవై మూడు మంది సైనికులు వీరమరణం పొందారు.